అది కాక పెన్షన్ల గురించి మాట్లాడిండ్రు, ముఖ్యమంత్రి గారికే చెప్పిండ్రు, మరి మేము పెన్షన్లు ఇస్తలేరు, 3 నెలల నుంచి పెన్షన్ ఇస్తలేరు అని చెప్పుకుంటే అతను ఏదైతే మాట్లాడుతుండో, ఇంత ఉంటే రుజువు చేయండి, నువ్వు రుజువు చేయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫ్లై యాష్ వస్తుంది ఎన్టీపీసీ నుంచి, ఆ నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళు వాడుకుంటుండ్రు, వేరే రోడ్ కాంట్రాక్ట్ టెండర్ ఫ్లోట్ చేస్తుండ్రు ఎన్టీపీసీ వాళ్ళు, స్వయాన వాళ్ళే ఒక నోట్ రిలీజ్ చేసిండ్రు. చేసిన తర్వాత కూడా నువ్వు ఇట్లా తెలియకుండా మాట్లాడితే ఏమనాలి? ఇక్కడ హుజురాబాద్ ప్రజలు నవ్వుకుంటున్నారు, తల పట్టుకుంటున్నారు, ఇట్లాంటి ఎమ్మెల్యే మేము ఎందుకు ఎన్నుకున్నాం రా బాబు అని చెప్పి. కొంచెమైనా జ్ఞానం ఉండాలి, నాలెడ్జ్ పెంచుకోండి ఎమ్మెల్యే గారు. మీరు మాట్లాడేటప్పుడు మీరు ఒక హోదాలు ఉన్నారు, ఉన్నప్పుడు తెలుసుకోవాలి మాట్లాడే ముందు మనం ఏం ఆరోపణ చేస్తున్నాం, మరి దానికి ఆధారాలు ఉన్నాయా లేవా. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఉట్టి అదేంది డబ్బాల రాళ్ళు వేసి ఉట్టి బడ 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 సౌండ్ వచ్చినట్టు మీరు ఉట్టి మాట్లాడితే ఏం లోటా పీస్ ఏం లేదు అక్కడ. మీరు ఆధారాలు రుజువు చేయండి, దాని మీద సమాధానం చెప్తాను మరొక్కసారి చెప్తున్నా. మొన్న కూడా ఏదో మంత్రి గారు వచ్చి ఛాలెంజ్ చేయాలని చెప్పి మీరు చెప్పి మేము కూడా నేను మంత్రి ఎందుకు నేనే చేస్తా అని చెప్పినాము, మరి దాన్ని రాలే, నువ్వు చెప్పలే ఛాలెంజ్కి. ఇంకోటి మేము అందరం ఆలోచించినాం, మరి ఎందుకు ఇట్లా చేస్తుండే పిచ్చి పట్టినట్టు ఎందుకు ఆధారాల దానిపైన చేస్తున్నాను తెలిస్తే, మరి మేము తెలుసుకున్నది ఏంటంటే, మరి వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక మాఫియా చేసిండు, ఇసుక దందా చేసిండు, ఆ మానేరు గోదావరి ఒడ్డున మిల్లర్ల దగ్గర పైసలు తీసుకున్నాడు, జాబులు ఇప్పిస్తున్నా అని పైసలు తీసుకున్నాడు. చాలా మంది బాధితులు ఉన్నారు, కౌశిక్ రెడ్డి బాధితులు అని చెప్పి ఒక సంఘం ఏర్పాటు చేసుకుంటున్నారు. మీరు పైసలు తీసుకున్న వాస్తవం కాదా? మిల్లర్ల దగ్గర నుంచి నువ్వు పైసలు అడిగిన వాస్తవం కాదా? ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ల దగ్గర నుంచి, కంపెనీ దగ్గర నుంచి నువ్వు పైసలు అడిగింది వాస్తవం కాదా? ఇసుక కాంట్రాక్టర్ దగ్గర నుంచి నువ్వు పైసలు అడిగింది వాస్తవం కాదా అని ఇవాళ మేము నిన్ను బల్లగుద్ది అడుగుతున్నాం. ఏవైతే దీన్ని కూడా ప్రూఫ్లు చెప్తా. ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో మొన్న, ఇది కూడా మళ్ళీ మేము ఈ కాపీలు పెడతాం. తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి 25 కోట్ల రూపాయల ఫైన్ వేసింది. వాళ్ళు చేసిన పాపానికి గవర్నమెంట్కి ఫైన్ వేసింది. అప్పుడు కౌశిక్ రెడ్డికి తెలియదా ఇసుక మాఫియా నడుస్తుంది? మరి అప్పుడు ఎందుకు ఆపలే? మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అది కూడా పొన్నం ప్రభాకర్ గారు, దీన్ని మొత్తం ఇప్పుడు ఇసుక మాఫియా నడుస్తుందా? ఇక్కడ మిత్రులను అడుగుతున్నా నేను, మీడియా మిత్రులు మీకు తెలుసు, ఎందుకంటే మీరు ఎప్పుడు సమాచారం ఎప్పటికప్పుడు అప్డేట్లు ఉంటారు కాబట్టి. నడుస్తుందా నియోజకవర్గ ఈ అక్రమ అసలు ఇసుక మైనింగ్లు కానీ నా క్వారీలు కానీ నడుస్తున్నాయా తెలుసుకోండి.